Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో చూడండి మినప్పప్పు టమోటా రోటి పచ్చడి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, మామూలుగా వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. అన్ని పచ్చళ్ళ కంటే ఇది నా ఫేవరెట్ పచ్చడి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, మినపప్పు పచ్చడికి కావాల్సిన పదార్థాలు. మినపప్పు టమోటా పచ్చడి. చూడండి, మినపప్పు చిన్న గ్లాసు, టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను. టమాటాలు వచ్చి కాలు కేజీ వరకు ఉంటుంది. రెండు ఆనియన్స్ చూడండి. ఎండుమిర్చి వచ్చి కారాన్ని బట్టి వేసుకోండి. మేమైతే కొద్దిగా తక్కువే తింటాము, అయినా కూడా ఒక పన్నెండు పన్నెండు వరకు ఉన్నాయి ఎండుమిర్చి. అలాగే చూడండి, ఇలా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి చింతపండు అయితే తక్కువే పడుతుంది. ఎక్కువ వేసుకున్నా కూడా పులుపుగా బాగుండదు. అలాగే ఇందులో కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పచ్చడిలో. ఒకసారి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కరివేపాకు మాత్రం కంపల్సరీగా ఉండాలి ఏ పచ్చడికైనా. రోటి పచ్చడికి కరివేపాకు అంటే కరివేపాకు వచ్చి కంపల్సరీగా ఉండాలి, అది కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. ఇప్పుడు టమాటాలని కట్ చేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను కదా. తర్వాత ఎండుమిర్చిని కూడా తుంచేసుకోవాలి. ఇలా అన్నింటినీ తుంచుకొని అందులోంచి గింజలు తీసేసుకున్నాం అనుకోండి, వేయించుకునేటప్పుడు ఆయిల్లో బాగుంటుంది, అది కూడా వేగుతాయి. లేకపోతే లోపల పచ్చిగా ఉంటాయి. చూడండి, ఇలా తుంచుకున్నాను కదా. ధనియాల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది మినపప్పు పచ్చడికి. దానికోసం ఒక టూ టీ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర కూడా చూడండి, ఇలా జీలకర్ర కూడా కొద్దిగా వేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్ ఇంకేం వేయను. ఇందులో కరివేపాకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకుంటాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక కడాయి అయితే పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి.
ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఈ మినపప్పుని వేసేసుకోవాలి. అన్ని పచ్చళ్ళలోకి ఇది నా ఫేవరెట్ పచ్చడి, మినపప్పు పచ్చడి. నాకు చాలా ఇష్టం, బాగుంటుంది కూడా. టిఫిన్స్లోకి కూడా బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశలోకి అండ్ వైట్ రైస్ వైట్ రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఫేవరెట్ రెసిపీ నాకు ఇది. పచ్చళ్ళు అంటేనే ఫేవరెట్, అందులోకి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం నాకు. చూడండి, మినపప్పు చక్కగా వేగిపోయింది. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలి, ఎందుకంటే తీసిన తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, ఇలా ఈ కలర్లో అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇందులోనే ఈ ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి మాత్రం సిమ్లో పెట్టుకు వేసు సిమ్లో పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి. మామూలుగా ఆయిల్ ఎక్కువగా వేడిగానే ఉంటుంది కదా, మినపప్పు వేయించుకున్నాం కదా ఫస్ట్, దానికోసం ఆయిల్ ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి వేసుకునేటప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టి వేసుకుంటే బాగుంటుంది, మాడకుండా. మాడిపోయింది అనుకోండి పచ్చడి కూడా టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఇలా ఉంటే తీసేసుకోవచ్చు చక్కగా. చూడండి, మిరపకాయలు ఉండే గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కూడా చక్కగా వేగిపోయాయి. లేకపోతే లోపల పచ్చిగానే ఉంటాయి. అలాగే వేసేసుకుంటే ఇలా తుంచుకొని గింజలు కనుక తీసేసుకున్నాం అనుకోండి, ఇలా చక్కగా వేగిపోయి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా తీసేసుకుందాం. చూడండి, ఇది కూడా పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇందులోనే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా టమాటాలు, ఇది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇలా చింతపండు కూడా శుభ్రంగా కడిగి వేసేసుకున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేసుకుందాం. చక్కగా శుభ్రంగా కడుక్కొని ఇది కూడా వేసేసుకుంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ మాత్రం మినపప్పు పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలని చక్కగా వేగనివ్వాలి. స్టవ్ ఆపేసి ఇది చల్లారనిద్దాం. చల్లారాక మిక్సీ జార్కి వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకొని పచ్చడి చేసుకుందాం. జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి.
సారి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో టమాటాలను వేసుకోవాలి. దీన్ని కూడా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి బరకగానే ఉంది కదా కొద్దిగా. ఇందులో సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వేయించి పెట్టుకున్న మినపప్పును కూడా వేసేసుకోవాలి. చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇది మినపప్పు వేసుకున్నాక ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా మెత్తగా వేయాల్సిన అవసరం లేదు. మినపప్పు వేసాక ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేసేస్తే కరెక్ట్గా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చి పచ్చిది వేసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే పచ్చడి తీసేసుకున్నాను, ఎందుకంటే మినపప్పు ఇది గ్రైండ్ అయ్యే లోపల ఇంకా మెత్తగా అయిపోతుంది కాబట్టి పచ్చడి అయితే సపరేట్గా తీసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా ఇందులోకి వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇలాంటి పచ్చళ్ళన్నీ రోట్లో దంచుకుంటే చాలా బాగుంటాయి. కానీ మనకు అవైలబుల్ ఉండదు కదా, రెంట్ రెంట్ హౌసెస్ కదా, ఒప్పుకోరు అలాంటివన్నీ. దానికోసం జార్లో మిక్సీ జార్లో వేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్నాక ఇందులో ఉప్పు చూసుకొని కావాల్సిందంతా వేసుకోవచ్చు. తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసుకుంటే పచ్చళ్ళలోకి మధ్య మధ్యలో ఉల్లిపాయ తగు ఉల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మా మినపప్పు టమోటా పచ్చడి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. అయితే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.